హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రంజాన్ మాసంలో ఇఫ్తార్లో ప్రత్యేకంగా ప్రిపేర్ చేసే గంజి చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ గంజి చాలా రుచిగా ఉంటుందండి, తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. గంజిని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టేసి తగినంత నూనెని వేయాలి. నూనె ఎక్కువ ఏమీ పట్టదండి, ఒక 2-3 స్పూన్ల వరకు వేస్తే సరిపోతుంది. నూనె వేసి కాస్త వేడైన తర్వాత 3 లవంగాలు, ఒక యాలుక్కాయని, కొంచెం మాత్రమే దాల్చిన చెక్కని, కొంచెం బిర్యానీ ఆకుని వేశాను. అంతా కూడా కలిపేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే చిన్న టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేయాలి. అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు అల్లం వెల్లుల్లిని ఇలా దంచి వేశాను. అంతా కూడా మరొకసారి కలిపేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఈ ముక్కలన్నింటినీ కూడా చక్కగా మగ్గించాలి. ఎక్కువగా మగ్గించిన అవసరం లేదండి, కాస్త ట్రాన్స్పరెంట్గా మగ్గితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు మరొకసారి కలిపేసి ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని, అలాగే పుదీనాని, కొంచెం కరివేపాకుని కూడా వేస్తున్నాను. వీటన్నిటిని వేసి ఈ ఆకులని మరీ ఎక్కువగా వేయించకూడదు, ఒక్క 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. గంజిని ప్రిపేర్ చేసేటప్పుడు కొత్తిమీర, అలాగే పుదీనా, నెక్స్ట్ కరివేపాకు ఈ మూడింటిని కూడా కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. వీటి వల్ల గంజికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్తో నీళ్ళని కొలిచి తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వని కొలిచి తీసుకుంటామో అదే గ్లాస్తో 10 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పును కూడా వేసి అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో ఈ నీళ్ళని మరిగించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఎసరు కాగిన తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వని ఒక గ్లాస్ వరకు తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో నీళ్ళని 10 గ్లాసుల వరకు తీసుకోవాలి. ఇక్కడ రవ్వ వేసేటప్పుడు ఒక చేత్తో రవ్వ వేయాలి, మరొక చేత్తో కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలుపుకుంటూ ఉడికించాలి. ఇలా అయితే ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా గంజి చక్కగా ప్రిపేర్ అవుతుంది. బొంబాయి రవ్వ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు ఉడికిస్తే గంజి చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది, అందుకని ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. గంజిని వేడివేడిగా తీసుకుంటేనే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళని వేడి చేసి కలుపుకోవచ్చు. గంజి ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత బూందీని వేస్తున్నాను. గంజి కోసం తీసుకునే బూందీ ఇలా రౌండ్గా చిన్నగా ఉండాలి. ఈ బూందీలో సన్నకార పూస లాంటివి లేకుండా ఓన్లీ బూందీ ఉండేటట్టు చూసుకుంటే గంజి చాలా రుచిగా ఉంటుంది. ఇలా బూందీ వేసి తీసుకుంటే గంజి చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా గంజి ప్రిపేర్ అయిపోయింది. అంతే అండి. Thank you for watching.